ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. సీఎం ప్రమాణ స్వీకారంతో పాటు కూటమికి చెందిన పలువురు ఎమ్మెల్యేలు కూడా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ఈ వేడుకకు సీనియర్ నటుడు పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు గెస్ట్గా హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ విశిష్ట అతిథిగా మెగాస్టార్ చిరంజీవి గారు హాజరు కావాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఆహ్వానం అందిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారు నిన్న సాయంత్రమే ప్రత్యేక విమానంలో విజయవాడ వెళ్తారు. ఇక ఈ వేడుకలో మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు రామ్ చరణ్ కూడా హాజరైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు వచ్చిన వెంటనే pawan kalyan గారు ప్రమాణ స్వీకారంకి వచ్చారట. దీంతో ఒక్కసారిగా చిరంజీవి గారి ఎంట్రీతో దద్దరిల్లిందట సభ. దీంతో అక్కడే ఉన్న మోడీ గారు షాక్ అయ్యారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా ఈ కార్యక్రమానికి సంబంధించిన పనులు శరవేగంగా కొన్ని రోజుల నుంచి జరుగుతూనే ఉన్నాయి. బుధవారం ఉదయం పదకొండున్నర గంటలకు సీఎంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా ప్రధాని మోడీ వచ్చిగా ప్రత్యేక అతిథులుగా పలువురు కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, సినీ ప్రముఖులు హాజరైన విషయం మనకందరికీ తెలిసిందే. అందులో మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఉన్నారు.